భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగము. అర్జునుని ప్రశ్నకు సమాధానముగా భగవానుడు కర్మయోగ సాంఖ్యయోగముల స్వరూప స్వభావములను ప్రతిపాదించి ఈ రెండింటి ద్వారా పరమాత్మ ప్రాప్తి సిద్ధించిన పురుషుని లక్షణములను తెలిపెను. ఈ రెండు యోగముల సాధనలకు ఉపయుక్తముగా ధ్యానయోగమును కూడా సంక్షిప్తముగా వర్ణించెను. మనస్సును ఇంద్రియములను జయించి కర్మయోగ సాంఖ్యయోగ ధ్యాన యోగముల సాధనలయందు ఆసక్తుడైన సాధకుడు సులభముగా పరమపదమును పొందుటకు భక్తి యోగమును సంగ్రహముగా వర్ణించుచున్నాడు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు, అనగా అవ్యాజదయాలువు, పరమ ప్రేమ స్వరూపుడు. ఈ భగవత్తత్వమును ఎరగిన భక్తునకు పరమశాంతి లభించును. యజ్ఞము తపస్సు అనగానేమి? వాటికి భగవంతుడు భోక్తయని ఎట్లు చెప్పవచ్చును? ఆయనను భోక్తగా తెలిసికొనుట వలన మానవునకు శాంతి ఎట్లు లభించును? అహింస, సత్యము మొదలగు విద్యుక్త ధర్మములను ఆచరించుట, దేవతలు, బ్రాహ్మణులు, మాతాపితరులు, గురుజనులు మున్నగు వారిని ప్రేమించుట, దీనులు, దుఃఖితులు, పేదసాదలు, పీడిత జనులు మున్నగు వారికి ప్రేమాదరములతో సేవలు చేయుట, నిస్సహాయ స్థితిలోనున్న జీవుల దుఃఖములను తొలగించుట, తద్విముక్తికై పాటుపడుట, యజ్ఞదానాది పవిత్ర కర్మలను ఉనర్చుట మొదలుగునవి అన్నియును యజ్ఞతపః కర్మలలోని భాగములే.
భగవంతుడు సర్వప్రాణులకును ఆత్మ. కావున సర్వంతర్యామి అయిన భగవంతుడు దేవత, బ్రాహ్మణ, దీన దుఃఖితుల రూపమున సమస్త సేవలను పూజలను అందుకొనును. ఈ రూపమున యజ్ఞ తపస్సుల ఫలానుభవము ఆయనదే. కనుక అతడు భోక్త. భగవంతుని తత్వమును ప్రభావమును తెలియని కారణమున మానవులు తాను మొనర్చు సేవలకు పూజలకు దేవతలు మనుష్యులు మాత్రమే భోక్తలని భావించుటచే వారు అల్పమైన నశ్వరమైన క్షణికమైన ఫలములనే పొందుదురు. వారికి నిజముగా సరి అయిన శాంతి లభింపదు. కానీ భగవంతుని తత్వమును ప్రభావమును తెలిసిన వారు అందరిలోనూ వెలుగొందు భగవంతుని దర్శించుచు అందరినీ పరమాత్మ రూపులుగానే భావింతురు. వారికి సేవలనొర్చునప్పుడు తాము దేవబ్రాహ్మణ దీన దుఃఖితుల రూపములోనున్న పరమ పూజ్యుడు, ప్రేమాస్పదుడు, సర్వవ్యాపి అయిన భగవంతునే సేవించుచున్నామని భావింతురు. తమ దృష్టిలో శ్రేష్ఠులైన వారిని, తమ శ్రద్ధాభక్తులకు పాత్రులైన వారిని, హార్దికములై తమ ప్రేమాదరములకు నోచుకున్న వారిని సేవించుటలో మానవునకు మిక్కిలి ఆనందము, అనంతమైన శాంతియును లభించును. పితృభక్తి గల పుత్రుడు తండ్రికిని, ప్రేమస్వరూపిణి అయిన తల్లి పుత్రనకును, ప్రణయస్వరూపిణి అయిన భార్య తన భర్తకును సేవలు చేయుటలో అలసిపోరుగదా. భక్తి ప్రవృత్తులు గల శిష్యుడు పూజ్యుడైన గురువునకును మార్గదర్శకుడైన మహాత్మునకును సేవలు నర్చునప్పుడు ఏ కారణమునానైనను వైదొలగుటకు ఆలోచించునా? తమకు ప్రేమాదర గౌరపాత్రులైన స్త్రీ పురుషులకు సేవలు చేయుటకై ఎవ్వరికైనా మనస్సునందు అనుక్షణము నూతనోత్సాహ తరంగములు పొంగిపొరలును. వారికెంత సేవ చేసినను తనివియే తీరదు. వారు తమ చేయుచున్న సేవలను ఉపకరములుగా గాని ఘనకార్యములుగా గాని భావింపరు. వారు తమ సేవలకు ఎప్పుడునూ గర్వపడరు. అట్లు సేవనునర్చుట వారు తమ అదృష్టముగా తలంతురు. సేవలు నర్చిన కొలదియు వారిలో వినయ విధేయతలు పెంపొందును.
తమ సేవల వలన ఎదుటి వారికి మేలు జరుగుచున్నట్లు ఎప్పుడునూ భావింపరు. ఈ సేవా భాగ్యము ఎప్పుడు చేజారిపోవునోయని భయపడుచుందురు. ఇట్టి సేవల వలన వారు అపూర్వమైన శాంతిని అనుభవింతురు. ఫలితముగా వారి చిత్తములు ఆనందాతిరేకముతో ఉప్పొంగుచుండును. ఈ ఆనందము క్రమక్రమముగా అధికమగుచునేయుండును. కనుక వారు ఆ సేవల నుండి వైదొలగరు. ఆ కారణముగా శాంతి వారికి నిరంతరముగా లభించుచునేయుండును. ప్రాపంచిక రీతిలో ప్రేమాదరములతో గౌరవ ప్రవృత్తులతో మాతా పితృ గురుజనాది పూజ్యులను సేవించుట వలన వాస్తవముగా శాంతి లభించుచున్నప్పుడు ఇక భగవంతుని సేవించినచో కలుగు పరమశాంతిని గూర్చి చెప్పనేలా. భగవంతుడు సమస్త జగత్తునకు పరమపూజ్యుడు, దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆ పరంధాముని ప్రభావములు ఊహల కందనివి. భగవద్భక్తుడు అట్టి పరమాత్ముని నానావిధ రూపములలో దర్శించుచు నిండు గుండెతో పూర్ణ విశ్వాసముతో నిరంతరముగా అవిచ్ఛిన్నముగా కొనసాగు పవిత్ర ప్రేమామృత ప్రవాహములో మునిగి తేలుచు భగవానుని పూజించును. అప్పుడు అతనికి లభించు అలౌకికానందము, అపూర్వ దివ్య శాంతి ఇంత అనిగాని ఇట్టిది అని కాని చెప్పనలవి కానిది. భగవత్ కృపకు పాత్రులైన వారికే ఇట్టి సేవాభాగ్యము లభించును. వారు మాత్రమే ఈ పరమానందమును అనుభవింతురు. భగవంతుని సర్వలోక మహేశ్వరుడుగా తెలుసుకొనుట అనగానేమి? అట్లు తెలుసుకొన్న వారికి శాంతి లభించుటకు కారణమేమి? ఇంద్ర, యమ, వరుణ, కుబేరాది దిక్పాలకులకును వివిధ బ్రహ్మాండములను నియంత్రించు దివ్య ప్రభవులకును సర్వాధిపతి అయిన వాడు ఆ జగన్నాథుడు. ఈ విషయమును శృతి ఇట్లు వివరించుచున్నది. తమీశ్వరాణాం పరమం మహేశ్వరం ఆ ఈశ్వరులందరికీ పరమ మహేశ్వరుడు. భగవంతుడు తన అనిర్వచనీయ మాయాశక్తి ద్వారా లీలా విలాసములతో అనంతకోటి బ్రహ్మాండముల యొక్క ఉత్పత్తి, స్థితి, సంహారములను చేయుచు వాటినన్నింటినీ యథాయోగ్యముగా నియంత్రించును. ఇట్లు చేయుచును అతడు అన్నింటికి అతీతుడుగా ఉండును. ఈ విధముగా భగవంతుని సర్వశక్తిమంతునిగా, సర్వనియంతగా, సర్వాధ్యక్షునిగా, సర్వేశ్వరునిగా ఎరుగుటయే అతనిని సర్వలోక మహేశ్వరునిగా ఎరుంగుటయగును. ఈ భగవత్తత్వమును, తత్ప్రభావమును, తద్రహస్యమును కూలంకషముగా ఎరంగిన కారణమున భక్తుడు క్షణకాలము కూడా భగవంతుని విస్మరింపజాలడు. అతడు సర్వదా నిర్భయుడై నిశ్చింతతో అనన్యమైన ఆ భగవత్ చింతనమునే చేయుచుండును. శాంతికి విఘాతమును కలిగించు కామక్రోధాది శత్రువులు ఆతని దరిదాపులకే రావు. ఆతని దృష్టిలో భగవంతుడే సర్వాధికుడు. అతడు భగవత్ చింతనమునందే నిరంతరము నిమగ్నుడై పరమశాంతిని, నిరుపమానందమును అనుభవించుచు భగవద్ధ్యానమునందే మునకలు వేయుచుండును. భగవంతుడు సర్వప్రాణులకును ఆత్మీయుడు అనగా అవ్యాజ దయాళువు ఎట్లగును? ఆతనిని ఆత్మీయునిగా ఎరంగుట వలన శాంతి ఎట్లు లభించును? ఈ జగత్తునందలి వస్తువులన్నీయును భగవదాధీనములే, అనగా అవన్నీయును అతనివే. కాని వాటి ఎడ అతడు ఏమాత్రము స్వార్థ దృష్టి కలిగియుండడు. అతడు సర్వదా సర్వథా పూర్ణకాముడు. అతనికి ప్రాప్యమన్నది ఏ లేదు, అప్రాప్యమైనదియు ఏదియునూ లేదు. అయినప్పటికీ దయామయుడగుట వలన సహజముగానే అందరినీ అనుగ్రహించుచు లోకహితార్థమై ఈ ప్రాపంచిక రీతిని నడుపుచుండును. ఇందులో భాగముగా పదే పదే అవతరించుచు తన విచిత్ర లీలలను ప్రదర్శించుచుండును. ఆ లీలాగానముల తోడనే లోకులు తరింతురు. ఆతని ప్రతి కార్యమునందును జగత్కళ్యాణ రీతియే నిండియున్నది. ఆతని చేతిలో మరణించుటగాని దండింపబడుటగాని ఆతని కృపాకార్యములే.
అతని ప్రతి కార్యము కృపావాత్సల్యపూరితమే. కావున భగవంతుడు సర్వప్రాణులకును సుహృదుడు. లోకులు ఈ రహస్యమును ఎరుంగక, అనగా భగవదనుగ్రహమున మాత్రమే సమస్త వస్తు ప్రాప్తియు కలుగుచున్నట్లు ఎరుంగక లౌకిక దృష్టితో ఇష్ట అనిష్ట వస్తు ప్రాప్తి కారణముగా సుఖమును దుఃఖమును అనుభవించుట జరుగుచున్నది. అందువలన వారికి శాంతి దక్కుటలేదు. భగవంతుడు అవ్యాజ కరుణామయుడు అనియు విధి నిర్ణయము మేరకు తనకు ఏది జరిగినను అది తన మేలునకు అనియు ఎరంగి సంపూర్ణముగా విశ్వసించువాడు, భగవల్లీలా రీతులను నిజముగా తెలిసికొన్నవాడు, అతడు సర్వకాల సర్వ వ్యవస్థలయందును ఎట్టి అనుభవములు ఎదురైనను తొనకక అవి దయాళువైన పరమేశ్వరుని వాత్సల్య పూరిత నిరంతర మంగళప్రదలీలా విలాసములేయని భావించి ప్రసన్నముగా ఉండును. కనుక అతనికి పరమశాంతి లభించును. ఏది ఏమైనను అతని ఆ పరమశాంతికి భంగము వాటిల్లదు. ఒక ఉన్నతాధికారి గాని లేక ఒక మహారాజు గాని ఒక సామాన్యునిపై సుహృద్భావమును చూపినప్పుడు అతడు శక్తి సంపన్నుడైన ఆ అధికారి గాని ఆ మహారాజు గాని తనపై చూపిన ఆ హితకాంక్షకు మురసిపోవును. ఆ ఉన్నతాధికారి గాని లేక ఆ మహారాజు గాని పూర్తిగా స్వార్థరహితుడు కాకపోయినను, సర్వశక్తిమంతుడు కాకున్నను, సర్వాధిపత్యము కలవాడు కాకున్నను ఆ సామాన్యుడు తనను భాగ్యశాలిగా భావించి ఒకే రీతిలో నిర్భయముగా చింతారహితుడై ఆనందమగ్నుడగును. లౌకిక వ్యవహార విషయమునందే ఇట్లుండగా సర్వశక్తిమంతుడు, సర్వలోక మహేశ్వరుడు, సర్వనియంత, సర్వంతర్యామి, సర్వదర్శి, అనంత, అచింత్య గుణసముద్రుడు, పరమదయాళువు అయిన పరమేశ్వరుడు తనను మనయందరికిని సుహృదునిగా తెలిపినప్పుడు ఆ విషయమును విశ్వసించి ఆయనను మనము మన సుహృదినిగా భావించినప్పుడు మనకు ఎంతటి అలౌకికానందము కలుగునో, ఎట్టి అపూర్వ శాంతి లభించునో ఊహించుటయు కుదరని పని.
భగవంతుని యజ్ఞ తపఃఫలముల భోక్తగను, సర్వలోక మహేశ్వరునిగను, సమస్త ప్రాణుల సుహృదునిగను తెలిసికొనిన వానికే శాంతి లభించునా? లేక ఈ మూడింటిలో ఏ ఒక్క లక్షణముతో కూడిన వానినిగా తెలిసికొన్న వానికిని శాంతి లభించునా? భగవంతుని ఈ మూడింటిలో ఏ ఒక్క లక్షణము కలవానినిగా తెలిసికొన్నను వానికి శాంతి లభించును. ఇక మూడు లక్షణములతో కూడిన వానినిగా తెలిసికొన్న వాని విషయము చెప్పనవసరమే లేదు. ఏలననా వీనిలోని ఏ ఒక్క లక్షణమును గురించి అయినను పూర్తిగా తెలిసికొన్నవాడు అనన్య భావముతో భగవంతుని భజింపకుండా ఉండనే లేడు. ఈ భజన ప్రభావమున భగవత్కృప ఆతనిపై అపారముగా వర్షించును. తత్కృపా ప్రభావమున అతడు శీఘ్రముగా భగవంతుని స్వరూప ప్రభావ తత్వములను గుణములను తెలిసికొని పరిపూర్ణ శాంతిని పొందును. సమస్త దేవతలకును సర్వ మహర్షులకును పూజ్యుడు, సకల యజ్ఞ తపఃఫలములకు భోక్తయును, అఖిల బ్రహ్మాండములకు పరమ మహేశ్వరుడును అయిన భగవానుడు తనకు పరమమిత్రుడని తెలిసికొన్నవాడు ఆ సమయమున ఎట్టి అపూర్వానందమును అనంత శాంతిని పొందునో గదా. మిక్కిలి అల్పుడైన నేనిక్కడ, అనంత అచింత్య మహిమాన్వితుడైన ఆ భగవంతుడెక్కడా? అట్టి భగవంతుని కృపకు నేను పాత్రుడనైతిని, నాకంటే అదృష్టవంతుడు మరి ఎవరుందురు అని తలంచుచు అతడు అపూర్వ కృతజ్ఞతాపూర్ణమైన హృదయముతో పవిత్ర భావధారలలో తడసి ఆనందాబ్దిలో మునిగి భగవంతుని పావన చరణములపై శాశ్వతముగా వ్రాలిపోవును. భగవంతుడు సర్వయజ్ఞ తపఃఫలములకు భోక్తయనియు, సర్వలోక మహేశ్వరుడనియు, సకల ప్రాణులకును సుహృదుడనియు తెలిసికొని ఉపాయమేది? ఏ సాధనము వలన మానవుడు భగవంతుని స్వరూప ప్రభావ తత్వములను గుణములను చక్కగా ఎరంగి అనన్య భక్తుడు కాగలడు? భక్తి శ్రద్ధలతో సత్పురుషుల సాంగత్యము చేయుట, వారి ద్వారా ధర్మశాస్త్ర విషయములను వినుట, మననము చేయుట, భగవంతుని శరణుజొచ్చి మిక్కిలి ఉత్సుకతతో భగవంతుని ప్రార్థించుట వలన తత్కృపకు పాత్రుడగును. ఆ దైవ కృపా ప్రభావమున భగవంతుని స్వరూప ప్రభావ తత్వములను గుణములను తెలిసికొని అతడు అనన్య భక్తుడు కాగలడు.
ఇచటి మాం అను పదము భగవంతునకు సంబంధించిన ఏ స్వరూపమును తెలుపును? పరమేశ్వరుడు అజుడు, శాశ్వతుడు, సర్వభూత మహేశ్వరుడు అయినప్పటికీ సందర్భానుసారముగా త్రిగుణాత్మకమైన మూల ప్రకృతిని తన ఆధీనమునందుంచుకొని తన యోగ మాయా ద్వారా ఈ జగత్తునందు అవతరించుచుండును. ఆ అవతారములను స్వీకరించునట్టి పరమేశ్వరుడే శ్రీకృష్ణ రూపమున అర్జునునకు ఉపదేశమును ఇచ్చుచున్నాడు. అట్టి నిర్గుణ, సగుణ, నిరాకార, సాకార, వ్యక్తావ్యక్త స్వరూపుడును, సర్వరూపుడను, పరబ్రహ్మ పరమాత్మయును, సర్వశక్తిమంతుడును, సర్వవ్యాపియును, సర్వాధారుడును, సర్వలోక మహేశ్వరుడును అయినా అట్టి పరమేశ్వరుని గూర్చియే మాం అను పదము ప్రయోగింపబడినది. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మసన్యాసయోగో నామ పంచమోఽధ్యాయః.